విజయనగరం జిల్లా శృంగవరపుకోట పెద్ద వీధి. గత 50 సంవత్సరాలుగా వినాయకుడిని ప్రతి సంవత్సరం ప్రతిష్ఠించి సాంప్రదాయబద్ధంగా వినాయకునికి పూజా కార్యక్రమాలు చేసి తదుపరి నిమజ్జనం కార్యక్రమాలు చేపడుతున్నామని, నేటికి 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్న తరుణంలో ఈ సంవత్సరం అంగరంగ వైభవంగా ఈ యొక్క వినాయక చవితిని జరుపుకోవడం చాలా ఆనందకరంగా ఉందని వారు అన్నారు.
సింహాచలం అంతా ఈ యొక్క గణేష్ నిమజ్జన కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఆ యొక్క సమరయోధుల బాటలోనే మేము కూడా మా వాయుపుత్ర యూత్ నడిచి మా యొక్క యూత్కి, కుర్రవాళ్ళు, తర్వాత చిన్నపిల్లలకి, రాబోయే జనరేషన్కి కూడా ఆదర్శంగా నిలవాలని మేము కోరుకుంటున్నాం.
స్టార్ట్.
ఈ వాయుపుత్ర వినాయకుడు స్టార్ట్ చేసి 50 సంవత్సరాలు అవుతున్నది. దీన్ని మన చిన్నలు, పెద్దలు, పాత చాలామంది ఉన్నారు. ఆ పెద్దల నిశ్చయంగా మేము అలా కంటిన్యూ చేస్తూ వస్తున్నాము. అలాగే అందరి సహకారంతో, పెద్దల సహకారంతో, వీధుల సహకారంతో ఎంతో నిశ్చయంగా ఈ సంవత్సరం మాకు ఎందుకు అనిపించింది. పిల్లలు చెప్పారు, చెయ్యండి బాగుంటుంది అని చేద్దాము అని చెప్పారు. అందువల్ల మేము నిశ్చయించుకొని చేసుకున్నాం.
ధన్యవాదాలండి. ఈ వాయుపుత్ర యూత్ అనేది స్థాపించి 50 ఏళ్ళు అయింది. అంటే ఇది మా తాతల కాలం నుంచి దీన్ని వస్తుంది. దాని వారసత్వంగా మేము నేటికి 50 వారోత్సవం అవుతుంది. దీన్ని మేము చాలా ఘనంగా చేయాలని మా కమిటీ కుర్రవాళ్ళు, వాయుపుత్ర యూత్ మొత్తం పెద్దలు, పిల్లలు అందరూ కలిసికట్టుగా ఒక మాట మీద ఉండి ప్రతి ఇయరు మేము దీన్ని చాలా ఘనంగా నిర్వహించాలని ఎప్పుడు ముందుకు వస్తుంటాం. అదేవిధంగా ఈ 50 వారోత్సవం కూడా చాలా పకడ్బందీగా చాలా ప్రణాళికలన్నీ రచించుకొని చాలా అద్భుతంగా చేయాలని నిర్ణయించుకున్నాం. దీనికి మాకు ఈ 50 వార్షికోత్సవ సందర్భంగా మాకు విగ్రహదాతలైన గనివాడి శ్రీను రాధ దంపతులకు, మునంపాక నాయుడు సత్య దంపతులకు మా వాయుపుత్ర యూత్ తరపు నుంచి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
చెప్పు. ఈ వాయుపుత్ర వినాయకుడు స్టార్ట్ చేసి 50 సంవత్సరాలు అవుతున్నది. దీన్ని మన చిన్నలు, పెద్దలు, పాత చాలామంది ఉన్నారు. ఆ పెద్దల నిశ్చయంగా మేము అలా కంటిన్యూ చేస్తూ వస్తున్నాము. అలాగే అందరి సహకారంతో, పెద్దల సహకారంతో, వీధుల సహకారంతో ఎంతో నిశ్చయంగా ఈ సంవత్సరం మాకు ఎందుకు అనిపించింది. పిల్లలు చెప్పారు, చెయ్యండి బాగుంటుంది అని చేద్దాము అని చెప్పారు. అందువల్ల మేము నిశ్చయించుకొని చేసుకున్నాం.